నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనకి మే నెల ఇరవై మూడో తారీఖు నుంచి ఆ బుధుడు వృషభ రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. ఎప్పుడైతే వృషభ రాశిలోకి బుధుడు ప్రవేశం జరుగుతుందో ఆ వృషభ రాశితో పాటు మిగతా వాళ్ళకి కూడా తన యొక్క ప్రభావాన్ని, ఫలితాలను ఎలా ఇవ్వబోతున్నాడు, ఈ బుధుడి యొక్క గోచార ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, ప్రత్యేకంగా వృషభ రాశి వారికి ఎలా ఉండబోతోంది అనే అంశాలతో పాటుగా ఈ రోజు ముందుగా తదుపరి రాశి మీనరాశి. ఈ రాశిలో బుధ యొక్క సంచారము మూడవ స్థానంలో జరుగుతోంది. ఈ మూడవ స్థానం ఏంటి? సాహసోపేతంగా ఉంటుంది. డెసిషన్స్ కూడా చాలా ఫాస్ట్ గా, అగ్రెసివ్ గా తీసుకుంటారు. ఏ పని చేసినా ఫాస్ట్ గా చేస్తారు, డేర్ గా చేస్తారు. ఇలాంటివన్నీ ఇదేంట్లో అంటే ధైర్యానికి సూచన మూడవ స్థానము. ఆ ప్రభావం ఎలా ఉంటుందంటే మీరు ధైర్యంగా డెసిషన్స్ తీసుకోవడం కానీ, ధైర్యంగా ముందుకు వెళ్ళడం కానీ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు ఏ పని చేసినా సరే. అయితే మరింత విశ్లేషణ చేస్తే కనుక ఇది మీకు చాలా అనుకూలమైన సమయము, వృధా చేసుకోకండి. బుధుడు ధైర్యస్థానంలో సంచారం చేస్తున్నాడు మీ రాశిలో కాబట్టి మీరు ఏ పని చేపట్టినా అది సక్సెస్ చేస్తారు, ధైర్యంగా ముందుకు వెళ్తారు. సానుకూలమైన ఆలోచనలతో కరెక్ట్ డెసిషన్స్ తీసుకునే అవకాశం కనబడుతోంది. అయితే ప్రయాణాలు చూసినట్టయితే కనుక షార్ట్ ట్రిప్సే మీరు ఎంచుకోండి. లాంగ్ ట్రిప్స్ ఒక పదిహేను రోజులు, ఇరవై రోజులు, నెల రోజులు ఇలాంటి ట్రిప్స్ ఏమైనా ఉంటే క్యాన్సిల్ చేసుకుని వీక్ లోపల అంటే ఏడు రోజుల లోపలే ఏవైనా ప్లాన్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. అలాంటివి మేము చేసేసుకున్నాము అంటే క్యాన్సిల్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి, అంత మంచిగా కనపట్టలేదు. తర్వాత సోదర సహోదరునితో, అన్నదమ్ములతోనూ అక్క చెల్లెలతోనూ గతంలో ఏమైనా విభేదాలు ఉంటే కనుక అవి పోయి సత్సంబంధాలు మెరుగయ్యే అవకాశం కనబడుతోంది. తర్వాత మీడియా, జర్నలిజము, రచనా రంగాల్లో ఉన్న వారికి ఈ సమయంలో మంచి జరిగే అవకాశము, అవకాశాలు పెరిగే అవకాశము, దీంతో పాటు మీకంటూ మీకు ఒక గుర్తింపు రావడము, ఐడెంటిఫికేషన్తో పాటు మీ యొక్క పనితనాన్ని గుర్తించి ఎక్కువ ప్యాకేజ్ ఇవ్వడం కానీ, పెద్ద పెద్ద సంస్థలు మిమ్మల్ని ఆహ్వానించడం కానీ జరిగే అవకాశం ఈ సమయంలో కనబడుతోంది. అయితే మీరు అలాంటి అవకాశాలు వచ్చినప్పుడు నిర్భయంగా, ధైర్యంగా నిర్ణయాలు తీసేసుకోండి. పబ్లిక్ డీలు, సోషల్ మీడియా ద్వారా మీకు అవకాశాలు వచ్చే దిశ కనబడుతోంది. వచ్చిన అవకాశాన్ని నో అని చెప్పకుండా ధైర్యంగా ముందుకెళ్ళండి. అయితే విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక మీ యొక్క మెమరీ పవరు చాలా ఎక్కువగా పెరిగే అవకాశం కనబడుతోంది. దీంతో పాటు ప్రాజెక్ట్ వర్క్ కానీ, గ్రూప్ డిస్కషన్స్ లో కానీ మీరు పార్టిసిపేట్ చేస్తే మరింత మేధస్సు, నాలెడ్జ్ పెరిగే అవకాశం కనబడుతోంది. అయితే ఓవరాల్ గా చెప్పదగిన సూచనలు ఏంటంటే పచ్చని ఆ వస్తువులను దానంగా ఇవ్వండి. దీనితో పాటు రాగితో తయారు చేసిన వస్తువులను అంటే చెంబు కానీ, పళ్ళెం కానీ, లేదా బౌల్ కానీ వాటిని నీరు వేసి మీ గుమ్మం ముందు కనుక పెట్టినట్టయితే ఈ బుధ సంచార సమయంలో బయట గడప అవతల తలుపు దగ్గర కనుక పెట్టుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. అందులో ఆకుపచ్చని ఒక ఆకు కానీ దళం కానీ వేసినట్టయితే మరింత ఫలితాలు మంచిగా కనబడతాయి. అయితే బుధ గాయత్రి మంత్రాన్ని మాత్రము ఈ సమయంలో, ఈ బుధ సంచార సమయంలో బుధ గాయత్రి మంత్రాన్ని తప్పనిసరిగా చదివే ప్రయత్నం చేసుకోండి. మీ ఇంట్లో ఆ మంత్రము ప్రతిధ్వనించేలాగా ఏర్పాట్లు చేసుకోండి. ఇది బుధ సంచార సమయంలో ఈ మీనరాశి వారికి ఆ ఆ స్వామి యొక్క సంచార ఫలితాలు, పరిహారాలు కావచ్చు, ఫెయిల్ అవ్వడం కావచ్చు, లేదా తీవ్రమైన ఆ అనారోగ్యం కావచ్చు, ఇలాంటివన్నీ జీర్ణ వ్యవస్థకు సంబంధించి కనబడుతున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. అయితే మైగ్రేను, మానసిక ఒత్తిడి అంటే తలకు మెంటల్ టెన్షన్స్ ఎక్కువయ్యే అవకాశం కనబడుతోంది. మీరు జీర్ణ వ్యవస్థ అనగానే ఆహారంలో మార్పులు తప్పనిసరిగా చేసుకోండి. ఇష్టానుసారంగా ఉన్నది ఇంతే పార్ట్, అది ఆ పార్ట్లో మీరు ఇష్టానుసారంగా అన్నీ వేసేసి ఆ దాన్ని ఇబ్బంది పెడితే అది ఏమవుతుంది? పాడయ్యే తీరుతుంది. కాబట్టి మీ యొక్క ఆహార వ్యవహారాలలో జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. ఏది పడితే అది వేసేయకుండా నియమబద్ధమైన ఆహారాన్ని తీసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక వారసత్వ ఆస్తి పంపకాలలో తగాదాలు వచ్చే అవకాశం కనబడుతోంది. దాన్ని మీరు సామరస్యంగా చేసుకుంటారా లేదా జాగ్రత్తగా వ్యవహరించుకుంటారా అనే అంశాలు మీరు చూసుకోవాల్సిందే. కానీ ఇక్కడ వారసత్వ ఆస్తి, వారసత్వంగా వచ్చే ఆస్తిలోను ఆస్తి పంపకాలలోను గొడవలు తథ్యము, జాగ్రత్తగా చూసుకోండి. అయితే వ్యాపారంలో కూడా రహస్య వ్యయాలు లేదా పన్ను సంబంధిత వాటిల్లో అంటే ట్యాక్సులు ఎగ్గొట్టడంలోనో, ట్యాక్సులు కట్టకుండా మాల్ ప్రాక్టీస్ చేయడంలోనో, లేదా అంటే ఆ ఏదైనా దానికి సంబంధించి మీరు ఏ తప్పుడు పనులు గతంలో చేసి ఉన్నా లేదా ఇప్పుడు చేస్తున్నా అలాంటి వాటివి కూడా బయటపడి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు చాలా ఎక్కువగా గోచరిస్తున్నాయి. దాని మీద మీరు ఒక క్లారిటీ పెట్టుకోండి. ఏ ఒక్క రహస్యమైనా సరే, అది వ్యాపార, ఉద్యోగ, ఇల్లు, బయట ఎక్కడైనా సరే మీరు గతంలో మెయింటైన్ చేసినవన్నీ కూడా తప్పులు, రహస్యాలు బయటపడే అవకాశము ఈ సమయము. ఇంకా ఒకటేమిటి రెండేమిటి అది జాగ్రత్తలు మీరు తప్పనిసరిగా తీసుకోండి. అయితే అనుకూలమైన అంశాలు ఏంటంటే కొంతమందికి ఈ సమయంలో ధ్యానం కానీ, తత్వ విచారణ కానీ, అంటే గతంలో మిమ్మల్ని మీరు సెల్ఫ్ అనలైజేషన్ అంటారు దీన్ని. తప్పులు ఏం చేశాము, పశ్చాత్తాపపడండి, తప్పులు చేశాము అని నెగ్లిజెన్సీగా కాకుండా తప్పు చేసినందుకు మీకు మీరే సెల్ఫ్గా అనలైజ్ చేసుకుని ఆ తప్పుకు పశ్చాత్తాప పడినట్టయితే కనుక కొంత మీకు సానుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఆ జ్యోతిష్యం, మానసిక శాస్త్రంలో ఆసక్తిని పెంచుకోండి. జ్యోతిష్యం అనేది ఏదో సరదాగా చెప్పే విషయం కాదు, సరదాగా చెప్పే అంశము కాదు. ఇది ఒక మార్గదర్శి. మీరు ఇలా ఉంటున్నారు, ఉండొద్దు, ఇలా ఉండండి అని ఒక చెప్పే గైడ్ లాంటిది అనమాట, ఒక దేవత లాంటిది. కాబట్టి జ్యోతిష శాస్త్రాన్ని హేళన చెయ్యకండి. తర్వాత హాస్పిటల్స్, ఇన్సూరెన్సు, రీసెర్చ్, అకౌంటింగ్ రంగాల్లో ఉన్న వాళ్లకు చాలా మంచి అవకాశాలు రాబోతున్నాయి. అయితే విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక ఏకాగ్రత పెంచుకోండి. మరీ ముఖ్యంగా ప్రాక్టికల్ సబ్జెక్ట్స్ లో ఎక్కువగా శ్రద్ధ పెట్టండి. థియరీ వేరు, ప్రాక్టికల్ వేరు. మీరు ఏ ప్రాక్టికల్ గా ఏ సబ్జెక్ట్స్ తీసుకున్నారో ఆ ప్రాక్టికల్ సబ్జెక్ట్స్ మీద దృష్టి పెట్టినట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. దీంతో పాటు కోచింగ్ తీసుకోవడం కానీ లేదా ఎవరైనా పెద్దల యొక్క గైడెన్స్ తీసుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలు పొందే అవకాశము విద్యార్థులకు స్పెషల్ గా చెప్పడం జరిగింది. అయితే ఓవరాల్ గా ఈ రాశిలో ఉండే వారికి ఆ ఒక పరిహారంగా చెప్తున్నాను. ఓం భూం బుధాయ నమః అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు తప్పనిసరిగా చదువుకోండి. దీనితో పాటు బుధవారం రోజు పచ్చిమిర్చిని లేదా పచ్చి ఆకుకూరలు అంటే ఆకుపచ్చని ఆకుకూరలను దానంగా బ్రాహ్మడికి గాని పేదవాడికి గాని ఇచ్చినట్టయితే బుధ అనుగ్రహం ఎక్కువగా కలుగుతుంది. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన బుధ అనుగ్రహము, గోచార రీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. అయితే ఓవరాల్ గా ఈ బుధ సంచారము మనకి పన్నెండు రాశులకు బుధుడు వృషభ రాశిలో సంచారం చేయడం వల్ల ఈ ఫలితాలు మనకి ఉంటాయి. అయితే ఇవి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మన ప్రేక్షకులకు తెలియజేస్తాను. ఈ డేట్లు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ సమయాన్ని ఎవ్వరూ వృధా చేసుకోకండి. అయితే మే నెల ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి జూన్ పన్నెండు వరకు మాత్రమే, అంటే మే ఇరవై మూడు నుంచి జూన్ పన్నెండు వరకు మాత్రమే బుధ సంచారము జరగబోతోంది. ఈ సమయాల్లో మీరు ఏ పనులు చేసుకోవాలనుకున్నా నేను వివరించినట్టుగా మేషాది ద్వాదశ రాశుల వారికి ఎవరెవరు ఏ సమయంలో ఏ రంగంలో ఎలాంటి పనులు చేసుకోవాలి అనేది వివరంగా తెలియపరిచాను. ఏ పరిహారాలు చేసుకోవాలో కూడా సవివరంగా తెలియపరిచాను. ఇవి గోచార రీత్యా ఫలితాలు. వాటిని అనుసరించి మీరు ఈ ఫలితాలను పొందాలి అని కోరుకుంటూ.